వైసీపీకి ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ కనిపిస్తోంది? వైసీపీలో ఇమడలేక అలాగని టీడీపీ Janasena లో చేరలేని వాళ్ళు ఏ పార్టీని ఆశ్రయిస్తున్నారు? ఇప్పుడు ఎవరి వైపు చూపు పడుతోంది? ఏ పార్టీ వైపు వైసీపీలో కీలక నేతలు చూస్తున్నారంటే బీజేపీ కనిపిస్తుందట. అంటే ఇప్పుడు వైసీపీకి ప్రత్యామ్నాయంగా కొంతమంది నేతలు ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్నారు. త్వరలో భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. బీజేపీ కూడా ఇందుకు రంగం సిద్ధం చేసుకుందట. టీడీపీ Janasena లో చేరలేని వాళ్లను వైసీపీలో ఉన్న కీలక నేతలను బీజేపీ ఆహ్వానించే పని మొదలుపెట్టిందట. ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి బీజేపీ బలం పెంచుకోవాలని వ్యూహం రచిస్తోంది. ఇప్పటికే విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ని పార్టీలో చేర్చుకుంది బీజేపీ. అలాగే విశాఖ డైరీకి ఉత్తరాంధ్రలోని 3 ఉమ్మడి జిల్లాల్లో కూడా బ్రాంచీలు ఉన్నాయి. లక్షలాది మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. ఇక విశాఖ డైరీలో అడారి కుటుంబం ఆధిపత్యం 4 దశాబ్దాలుగా సాగుతోంది. ఈ పరిస్థితుల్లో అడారి ద్వారా ఉత్తరాంధ్ర రైతాంగానికి చేరుకోవాలి అని ప్లాన్ చేసింది. మరోవైపు శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ నేతలు ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాం కూడా బీజేపీలో చేరడానికి సిద్ధమవుతున్నారు అనేది. అలాగే బీజేపీలో కీలక నాయకులతో మంతనాలు జరిపారు. బీజేపీ నేతలు కూడా వాళ్ళని స్వాగతిస్తున్నారు, పార్టీలోకి రమ్మని అని ఒక ప్రచారం జరుగుతుంది. అలాగే వీళ్లే కాకుండా విశాఖ నగరంలో ఓ మాజీ ఎమ్మెల్యే కూడా బీజేపీకి టచ్లోకి వెళ్లారట. విద్యా సంస్థలో ఉన్న ఆ మాజీ ఎమ్మెల్యే తొలుత టీడీపీలో ఉండేవారు. గత ప్రభుత్వంలో తన విద్యా సంస్థలను కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో వైసీపీలోకి చేరినట్లు సమాచారం. అలా వెళ్లిన సదరు నేత ముఖ్యమంత్రి Chandrababu, మంత్రి Lokesh పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. దీంతో టీడీపీ తలుపులు మూసేసింది ఆయనకి. ఇటువంటి నేపథ్యంలో ఆయనకి ఇంకా మరొక ఆప్షన్ బీజేపీలో చేరబోతున్నారు అనే ప్రచారం కనిపిస్తోంది. అలాగే ఇంకా మరికొంతమంది కీలక నేతలు కూడా ఉత్తరాంధ్ర నుంచే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతం వైసీపీకి రాజీనామా చేసిన ఒక వ్యక్తి అవకాశం ఇస్తే, అంటే రాజ్యసభకు అవకాశం ఇస్తే పార్టీని రాష్ట్రంలో ఆర్థికంగా నిలబెడతామని కూడా హామీ ఇచ్చారట. ఇతర రాష్ట్రాల కోటా నుంచి రాజ్యసభకు వెళ్ళాలి అని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారట. తనను చేర్చుకున్న వైసీపీ నుంచి కీలకమైన నేతలను పార్టీలో కూడా తీసుకొస్తామని చెప్తున్నారట. 2029 నాటికి ఆ పార్టీని ఖాళీ చేస్తారని కూడా బీజేపీ నేతలకు హామీ ఇచ్చినట్లు సమాచారం. ఏది ఏమైనా అతిపెద్ద డేంజర్ బెల్స్ వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు బీజేపీ నుంచి వినిపించబోతున్నాయా? అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఇండివిజువల్గా డెవలప్ అవ్వబోతుందా? ఇదే ఒక పెద్ద చర్చ.